మనస్సు ఉన్నంత వరకు పాప పుణ్యాలు ఉంటాయి. మనస్సు లేనివారు ఇద్దరే, ఒకరు జ్ఞాని, మరొకరు శవం.
పాపపుణ్యాలకు మనసే కారణం. బయటికి అనకపోయినా మనసులో ఒకరిని తిట్టుకున్న కర్మే. ఈ పాప పుణ్యాలకు తోడు ప్రతి దాంట్లో లేని తీరని కోరికలు. ఇవన్నీ దాటుకుని సద్గురువులను చేరాలంటే ఆషామాషీ కాదు. ప్రపంచంలో ఏ అవకాశాలు లేనప్పుడే గతంలో అక్కడక్కడ మహనీయులు లభిస్తా వచ్చారు. ఇప్పుడు అన్ని అవకాశాలు ఉన్నా కూడా గురువులు కరువైపోయారు. ఇది మాయ ప్రభావమా, లేక మన ప్రాప్తమా, లేక కాల పరిస్థితా, లేక మన స్వయంకృతపరాధమా? సుఖాలు కావాలంటే జన్మలు కావాలి. జన్మలు ఉండాలంటే దానం, నిస్వార్థం, ధర్మం ఉండాలి. ఒకవేళ ఇవన్నీ ఉన్నా ఏదో ఒక జన్మలో మాత్రమే అన్నీ అనుభవిస్తాం. కాని మరుజన్మలో అవి ఏవి ఉంటాయి అనే నమ్మకం లేదు. అంటే ప్రతి జన్మలో పుణ్యం మనం చేస్తుండాలి. అలా చేయలేము. మాయ అలా చేయనీయదు. కోరికల భక్తి ఏ జన్మకు శాంతి నివ్వదు. చిన్న ఒక కోరిక ఉన్నా, చిన్న ఒక రుణమున్నా కూడా జన్మకు రావాలసిందే. గత జన్మల కోరికలు, ఈ జన్మ కోరికలు, మన పుణ్యాన్ని బట్టి ఏ జన్మ కోరిక ఏ జన్మలో తిరుతుందో తెలియదు. జన్మలకు, కర్మలకు, కోరికలకు అంతం లేదు. అలాగే మన చావు పుట్టుకలకు అంతం లేదు. కోరికలతో కర్మలు చేస్తూ ఉండే పూజ, పుణ్యం ఎందుకో? కోరికల భక్తి ఏ జన్మకు శాంతి నివ్వదు. చిన్న ఒక కోరిక ఉన్నా, చిన్న ఒక రుణమున్నా కూడా జన్మకు రావాలసిందే. గత జన్మల కోరికలు, ఈ జన్మ కోరికలు, మన పుణ్యాన్ని బట్టి ఏ జన్మ కోరిక ఏ జన్మలో తిరుతుందో తెలియదు. అదే సత్యం కోసం, దైవం కోసం పుణ్యం చేయి, ఏదో ఒక జన్మలో సత్పురుషుల సహవాసం లభిస్తుంది. అప్పుడు జీవితానికి అర్థం పరమార్థం లభిస్తుంది, తరించిపోవచ్చు. అందుకే మహర్షి గురు సాంగత్యం లభిస్తే ఏ నియమాలు అవసరం లేదు అన్నారు. చేతిలో డబ్బుకు కోదవలేకపోతే కోరిన వస్తువుకు కొదవ ఉండదు. ఇతరులకు సహాయపడచ్చు. అలాగే చేతిలో శక్తి లేనివారు వాండ్లు మేలు పొందలేరు. ఇతరులను కూడా అదుకోలేరు. భౌతిక ప్రపంచంలో లావాదేవీలు జరిపేవారు దైవ ప్రభుత్వంలో ప్రవేశించలేరు. ప్రవేశించలేని వారికి దైవకృప లభించదు. కృప లభించని వారికి జ్ఞాని లభించడు. లభించని వారు గురువు కాలేడు. కాని అటువంటి గురువు లభిస్తే ఇతరులకు ముక్తి సులభం. కాని ఒకే ఒక్క జ్ఞాని తప్ప అందరూ ఎవరి ప్రారబ్ధం వారు గత జన్మలో తగిలించుకున్నదే. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి.